విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంలో అవినీతికి పాల్పడలేదని పిల్లలపై జగన్ ప్రమాణం చేయాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. జగన్ సర్కారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఖాళీ చెక్కులా అదానికి రాసిచ్చిందని ఆరోపించారు. పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు చేతులు మారినట్లు ఆధారాలతో సహా బయటికొస్తే జగన్ ఎందుకు నోరు విప్పటం లేదని ప్రశ్నించారు. రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్‌ను కలిసిన షర్మిల అదానీతో జగన్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం రద్దు చేయాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు.
మన దేశం పరువు అదాని గారు తీస్తే రాష్ట్ర పరువు జగన్మోహన్ రెడ్డి గారు తీశారు. ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అదాని అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి, మిగతా ముఖ్యమంత్రుల గురించి, ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వీళ్ళ అవినీతి గురించి అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అదాని రాష్ట్రంగా చేశారు. ఒక బ్లాంక్ చెక్ లాగా అదాని గారికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఏ బేసిస్ మీద మీరు అప్రూవ్ చేశారండి? పక్క రాష్ట్రం మీద రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొంటుంటే మన రాష్ట్రంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మీరు సంతకాలు పెట్టారు అంటే మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, మన ప్రజలకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా మీరు సంతకాలు పెట్టారంటే ఎందుకు పెట్టారు? మీ లంచాల కోసమే పెట్టారు కదా. మరి మీరే నిర్దోషులు అని మీరు అనుకుంటే మీరే ఎంక్వైరీని అడగండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడడం లేదు? ఏ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడరు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? నేనేం తీసుకోలేదు, నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, నేను ఒక్క పైసా కూడా తీసుకోలేదు అదాని దగ్గర అని ఎందుకు ప్రమాణం చేసి చెప్పడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు?